ఈ నెల ఇరవై ఐదున దైవాల రావూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో కిరణ్ జ్యోతి రీచార్జ్ ఫౌండేషన్ వారి సహకారంతో సైన్స్ ఫెయిర్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నందు చుట్టుప్రక్కల మండలాల నుండి ఇరవై ఇరవై పాఠశాలలు ఈ కార్యక్రమంలో పాల్గొని యాభై నాలుగు ప్రాజెక్టులను ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమము ఉదయం పది గంటలకి కిరణ్ జ్యోతి రీసెర్చ్ ఫౌండేషన్ శ్రీ కందెపు రాజశేఖర్ గారు ప్రారంభించారు. ఈ సమయంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ జి ఏడుకొండలు గారు, ఎక్స్ సర్వీస్ మెన్ శేషారెడ్డి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన ఫోటోగ్రాఫర్ ఎక్కడున్నాడు ఒకసారి?
ప్రోగ్రామ్ అనేది ఎలక్ట్రానిక్ డివైజెస్ను ఇవ్వడం ద్వారా వెహికల్కి ఫ్రంట్ ఉన్న వెహికల్తో డిస్టెన్స్ మెజర్ చేసుకొని మనం సెట్ చేసిన డిస్టెన్స్ ప్రకారం వెహికల్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
Use produce the hydrogen. ముందుగా ఈ ప్రాసెస్కి ఎనర్జీ రిసోర్స్గా సోలార్ ఎనర్జీని, రా మెటీరియల్గా వేస్ట్ వాటర్ని ఉపయోగిస్తున్నాము. ఈ ప్రాసెస్లో energy is must for survival, grow.
ప్రమాదాలలో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఒక లక్ష ఎనభై వేల మంది కేవలం రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. మేము రోజు టీవీలలో, న్యూస్ పేపర్లలో యాక్సిడెంట్ గురించి చదువుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం.
ఇక్కడ ఇక్కడ ఉన్న ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో మనం ఇలా ఈజీగా ఏదైనా కాపీ చేయవచ్చు. ఇప్పుడు మనకు ఈ అట్ట ముక్క మీద ఉన్న డ్రాయింగ్ మనకు కావాలి. ఇలా ఒక వైట్ పేపర్ పెడితే కనిపిస్తుందా సార్? కనిపించట్లేదు కదా. ఇప్పుడు దీని మీద పెట్టి చూద్దాం. ఒక అట్ట పెట్టి దాని మీద వైట్ పేపర్ పెడితే మనకు ఈజీగా అనేది కనిపిస్తుంది. అప్పుడు మనం ఈజీగా డ్రా చేయవచ్చు.